మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. 404 Sq.yds south ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది 60 into 55 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాటు. టోటల్గా 404 Sq.yds వస్తుంది. మనకి సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే ఉన్నాయండి. మంచి డెవలప్ అయిన colony and ready to construction. మనం హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు ఇప్పుడే. ఎల్ఆర్ఎస్ కూడా టోకెన్ పే చేసి ఉంది. ప్రైస్ వచ్చేసి 35,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.